విజయవాడలో మరోసారి అద్దె ఖాతాల జాడలు బయటపడ్డాయి. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో తాజాగా అరెస్ట్ చేసిన నిందితుల్లో ఇద్దరు నగరానికి చెందిన వారు ఉన్నారు. వ్యాపారి కోడూరు నాగసాయి శ్రీధర్తో పాటు ఫెడరల్ బ్యాంకు ఉద్యోగి షణ్ముఖ ఆంజనేయులు పేర్లు ఉన్నాయి. వీరిని ఇటీవల తెలంగాణ సైబర్ పోలీసులు వచ్చి విచారణ కోసం తీసుకెళ్లినట్లు తెలిసింది. వీరిద్దరిపై ఇప్పటివరకు విజయవాడ సైబర్ స్టేషన్లో కేసు నమోదు కాలేదు. మ్యూల్ ఖాతాల ముఠాలో ఏపీకి చెందిన 10 మంది నిందితుల్ని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాలకు చెందిన వారు ఉన్నారు. బ్యాంకు ఉద్యోగి షణ్ముఖ ఆంజనేయులు డబ్బుకు ఆశపడి చట్టవిరుద్ధంగా ఆర్థిక వ్యవహారాలు నిర్వహించినట్లు తేలింది. అమాయకులతో ఖాతాలు తెరిపించడం, పాస్ పుస్తకాలు, చెక్కు పుస్తకాలను ఏజెంట్లకు చేర్చడం వంటి వాటిలో క్రియాశీలక పాత్ర పోషించినట్లు వెలుగు చూసింది. నగదు, చెక్కుల ద్వారా విత్డ్రాయల్స్ కోసం సాయం చేసినట్లు గుర్తించారు. ఇంజనీరింగ్ చదువుకుని వ్యాపారం చేస్తున్న కోడూరు నాగసాయి శ్రీధర్ మొబైల్ నెంబర్లు, సిమ్ కార్డులు సమకూర్చేవాడని తెలంగాణ సైబర్ పోలీసుల దర్యాప్తులో బహిర్గతమైంది. 3 నెలల క్రితం విజయవాడకు చెందిన శరణ్ కుమార్ను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. సైబర్ నేరాల్లో కాజేసిన సొమ్మును వివిధ మార్గాల్లో బదిలీ చేసేందుకు మ్యూల్ ఖాతాలు తెరవడంలో శరణ్ కుమార్ కీలక సూత్రధారిగా గుర్తించారు.